కాళేశ్వరము కుంభకోణం, కాళేశ్వరము గుదిబండ, ఇలా క్రాకులు వచ్చినాయి కాళేశ్వరంలో. రేపు మేడిగడ్డనే కానీ అన్నారమని సుండినే కానీ క్రాక్ల ద్వారా మునిగే అవకాశాలు ఉన్నాయి. అంటే లక్షకు పైగా, లక్ష కోట్లకు పైగా ఈరోజు నష్టపోయినాము. అది ఒక కుంభకోణం అని చెప్పి ప్రధానమంత్రి గారు అంటున్నారు. కానీ అదే కాంగ్రెస్ పార్టీ ఆనాడు నెహ్రూ ఉన్నప్పుడు నాగార్జున సాగర్ ప్రాజెక్టు, అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు నెహ్రూ ఉన్నప్పుడు పోచంపాడు ప్రాజెక్టు, అదే కాంగ్రెస్ పార్టీ ఆనాడు వెంగళరావు గారు ఉన్నప్పుడు సింగూరు ప్రాజెక్టు. ఎక్కడైనా కంప్లైంట్ వచ్చినాయా? ఎక్కడా రాలేదు. ఈనాడు మీ అందరి ఆశీస్సుతోటి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంకా వంద రోజులకు ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు ఉన్నది. ఈరోజు ప్రతి ఒక్క మాట నిలబెట్టుకునే దిశగా మా ప్రయత్నం ఉన్నది. ఈరోజు మా జోగిపేట, మా అందోలు, అందోలుకు మాకు సుమారు యాభై ఐదు సంవత్సరాల సంబంధం ఉన్నది. యాభై ఐదు సంవత్సరాల సంబంధం. ఏ గల్లీ, ఏ వాడ, ఏ గ్రామం, ఏ గ్రామానికి ఏమి చేయాలి, ఏ మండలకు ఏ పని చేయాలి అనేది మాకు తెలిసినంత ఎవరికి తెలియదు. ఓ సింగూరు కాలువ తీసుకొచ్చిన చరిత్ర దామోదర్ రాజనరసింహది. ఒక జేఎన్టీయూ తీసుకొచ్చి నూట డెబ్బై ఎకరాలలో నాలుగు వందల పైచిలు కోట్లతోటి ఒక జేఎన్టీయూ తీసుకొచ్చిన చరిత్ర రాజనరసింహది కాంగ్రెస్ పార్టీది. సుల్తాన్పూర్ కాడే ఎందుకు జేఎన్టీయూ? ఏదైనా మేధావులు నాకు చెప్పినారా సుల్తాన్పూర్ కాడ జేఎన్టీయూ తేవాలని చెప్పి? లేదా మాకు రియల్ ఎస్టేట్ కింద వంద ఎకరాల భూమి ఉన్నదా? సుల్తాన్పూర్ అనేది జోగిపేటకు సంగారెడ్డికి మధ్యలో ఉంటది. మొదట పాలిటెక్నిక్ శివంపేట, ఆ తర్వాత జేఎన్టీయూ, ఆ తర్వాత సంగుపేట కాడ మరి ఇంకో వ్యవసాయ పాలిటెక్నిక్, తర్వాత మహిళా పాలిటెక్నిక్ అందోల్లో. అంటే అంచనా ఆ ప్రాంతం అంతా అర్బనైజ్ కావాలి, నా ప్రాంతం అభివృద్ధి చెందాలి, వ్యాపార రీత్యా పెరగాలి అనే ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమాలు చేసినాము. మొన్న గెలవక ముందు ఆలోచన పడ్డలేను, అరే బైపాస్ వచ్చిన తర్వాత జోగిపేట చాలా నష్టపోయింది, సుమారు యాభై శాతం జోగిపేట వ్యాపారం నష్టపోయింది. ఏమి చేస్తే జోగిపేట బతుకుతుంది, ఏమి చేస్తే జోగిపేట పూర్వ వైభవం వస్తుంది? ఆలోచన చేసి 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 మనసులో పెట్టుకున్నా, రేపొద్దున గెలిచిన తర్వాత మొట్టమొదటి పని చేయబోయేది నేను మంజీరా మీద వంతెన, జోగిపేట, పోతుగల్లు, అజ్జమరికి వంతెన కట్టాలి అని ఒక ఆలోచనతో కూర్చున్నా.
కానీ నేను మాత్రం ముప్పై మూడు సంవత్సరాల నుంచి నా రాజకీయ ప్రస్థానం జరుగుతూనే ఉన్నది, ముందు సాగుతూనే ఉన్నది. కనుక దామోదర్ తప్పు చేసినా తప్పు చేసినా చెప్పాలి. ఇది ప్రజాస్వామ్యము, ఇది స్వేచ్ఛ. ప్రజాస్వామ్యంలో మొట్టమొదటిది ఏంటి అంటే స్వేచ్ఛ, ప్రశ్నించే తత్వం ఉండాలి. ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛని అన్నిట్లో గొప్పది. సంక్షేమము కాదు, పథకాలు కాదు, అభివృద్ధి కాదు, స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛ నీకు ఎక్కడికి వచ్చింది? రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిండు ఫ్రీడమ్, నీ కొన్ని హక్కులు కల్పించిండు. ప్రజాస్వామ్యంలో ప్రజాప్రభుత్వాన్ని ప్రశ్నించే శక్తి నీకున్నది. ఎవరైతే ప్రజాస్వామ్యంలో నియంతృత్వం వస్తుందో అది అది స్వేచ్ఛకు ప్రమాదము, అది స్వేచ్ఛకు ప్రమాదము. నియంతృత్వం ఎప్పుడు భారత సమాజం కానీ తెలంగాణ సమాజం కానీ ఎప్పుడు ఒప్పుకోలేదు, అంగీకరించలేదు. తొమ్మిదిన్నర సంవత్సరాలు మనం నిర్బంధంలో ఉన్నాము. ప్రజాస్వామ్యం నిర్బంధంలో ఉండే, పోలీస్ అరిచ అరాచకాలు ఉండే, కేసులుండే, అబద్ధాలుండే, మోసం ఉండే, అన్నిట్లో ముఖ్యమైనది గజ దోపిడీ ఉండే ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఈరోజు మళ్ళీ తొమ్మిదిన్నర సంవత్సరాలకు ఒక స్వేచ్ఛ, ఒక నాయకుని విమర్శించే స్వేచ్ఛ, ఒక నాయకుని నిలదీసే స్వేచ్ఛ, ఒక ఆశ, మేము పోతే మా వినతి పత్రాన్ని తీసుకుంటారు, మాకు న్యాయం జరుగుతుందనే నమ్మకం. మేము సెక్రటేరియట్ పోతే ఏ శాఖకు పోయినా వందల మంది పబ్లిక్, ఈ ఇంతమంది మీరు ఎందుకు వస్తున్నారంటే ఎక్కడ పోతే సార్ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక మంత్రి కలిసినాడు మాకు, మంత్రి కలవకపోతే తోసేస్తారు, మంత్రి కలవకపోతే పోలీసులకు అప్ప చెప్తారు, లేదా మేము ధర్నాకు పోతే మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, పొద్దున ఆరు గంటలకు వస్తారు, మా ఇంటికాడ కూర్చుంటారు. ఒక మంత్రి సెక్రటరీ ఉన్నా సార్ సెక్రటరీ లేకుండా సార్, ముఖ్యమంత్రి ఏ ఒక్కరోజు సెక్రటేరియట్ రాలేదు, ఏ మంత్రి సెక్రటేరియట్ రాలేదు. గతంలో మంత్రి ఉంటే మేము, గతంలో ఉప ముఖ్యమంత్రి ఉంటే మేము సెక్రటేరియట్ పోతుంటిమి, పాసులుండే అందరికీ, అందరు వస్తుండే, దరఖాస్తులు ఇస్తుండే, స్వీకరిస్తుంటేవి, మాట్లాడుతుంటివి, పరిష్కరించే ప్రయత్నం చేస్తుంటే కొన్ని పరిష్కరిస్తుంటివి, కొన్ని కాకపోతుంటే.
త్వమే ప్రత్యక్షం తత్వమసి త్వమే కేవలం కర్తాసి వచమి సత్యం వచమి అవతు మాం అవతు వక్తారం అవశ్రోతారం అవధాతారం అవధాతారం అవానోచానమో శిష్యం అపశ్చాత్తాత్ అపురస్తాత్ ఉత్తరాత్తాత్ అదక్షిణాత్తాత్ అచోద్వాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో.
మీరు కొద్ది వెనక జరిగితే ఇంకా మంచిగా వస్తారు. మీ సేపులు వస్తే మీకే మంచిది.
కానీ అయిపోయింది, కానీ తొందరగా కానీ తొందరగా కానీ.
మీరు బంద్ చేయండి. వెనక జరగండి అమ్మా, థర్డ్ పార్టీ.
సార్ మీరు కొద్దిగా వెనక సార్, సార్ వెనక కొద్దిగా వెనక.
తీసే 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 మధ్యలో పెట్టు, మధ్యలో పెట్టు, ఆ మధ్యలో ఆ ఉండదు, ఉండదు. వెనకబడి వెనకబడి జమలైంది సార్. అటులో కొంచెం అటు జరగండి మీరు.
అరే అరే అరే. మధు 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 కొంచెం కిందకు.
తీయమ్మా, తీ, తీ, లాగే లాగే లాగే.
సార్ మీరు మీరు వెనక సార్.